సో ఆఫ్టర్ this movie మంచిగా హిట్ అయితే నెక్స్ట్ ఏ హీరోయిన్తో చేస్తారు?
నెక్స్ట్ మీతో చేస్తా.
వద్దు, హీరోయిన్ మీరు చెప్పండి, హీరోయిన్ చెప్పండి.
మీరు యాక్టర్ అవ్వాలని వచ్చారని విన్నాను. ఎవరు లేరు మేడం, అలా లేదు ఏం లేదు. కొత్త
క్రష్ ఎవరైనా ఉన్నారా మన tollywood లో?
ఎవరు లేరు మేడం యాక్టర్స్, నాకు క్రష్ ఎవరు లేరు మేడం యాక్ట్రెసెస్లో.
ఆలోచించండి ఎవరైనా బాగుంటారా అని.
జినిత అని ఒక అమ్మాయి ఉంటుంది మేడం, తను నా క్రష్
అబ్బా. ఎప్పటి నుంచి అండి?
సిన్స్ ఫ్రమ్ 2 days.
ఛీ, నీ అమ్మ, నేనే దొరికారా? నేనేదో మంచి శ్రీలీల, రష్మిక మందన, అనుష్క శర్మ.
వాళ్ళకన్నా మీరు బాగున్నారు. You have humility and great appearance and మంచి ఉదార స్వభావము, బాగా మాట్లాడుతున్నారు అండ్ జెంటిల్నెస్ చాలా ఉన్నాయి మీ కాడ. అప్రిషియేట్ జనరల్ హ్యూమానిటీ ఉంది మీది. వాళ్ళని నేను టచ్ చేయలేదు, చూడలేదు కాబట్టి, కలవలేదు కాబట్టి నాకు తెలియదు. మీతో టచ్లో ఉన్నా కాబట్టి అర్థమవుతుంది.
ఓకే. సో ఇన్ని interviews చేశారు, ఎవరైనా బాగా కించపరచడం, పిలిచి ఇంటర్వ్యూకి అవమానించడం అలా చేశారా?
యా ఎస్ మేడం. మీరే అన్నారు మొన్న, ఈ హీరో నువ్వు హీరో మెటీరియలా, హీరో అవసరం నీకు అవసరమా అన్నారు మీరు.
ఏమన్నాను? అనలేదు. ఇంటర్వ్యూలు మొత్తం చూడండి అన్నానా నేను?
సో ఇలా ఒక ఇద్దరు ముగ్గురు అన్నారు మేడం, అవమానించారు, రకరకాల మామూలే.
పాపం తగులుతుంది. ఓకే.
నేనేమంటానంటే హీరో అంటే ఏదో పర్సనాలిటీ అవి కాదు మేడం, పని చేసేవాడు, కష్టపడేవాడు, 10 మందికి పని చూపించేవాడు. అండ్ సినిమాలో కూడా కష్టపడుతూ ఉంటే వాళ్ళే అయిపోతారు హీరోలు.
అవును.
పని చేస్తూ ఉండాలి, యాక్టింగ్ చేస్తూ ఉండాలి, అవకాశాలు చేస్తూ ఉండాలి, అంతేగాని ఒకేసారి హీరో అవ్వరు అండ్ ఒకేసారి ఏది అవ్వదు అని నా అభిప్రాయం.
సినిమా పరంగా మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
సినిమా పరంగా నా ఇన్స్పిరేషన్ ఎవరు లేరు madam, because I can't lie, అబద్ధాలు చెప్పలేను, ఎవరు ఇన్స్పిరేషన్ లేరు నాకు.
మీకు మీరే ఇన్స్పిరేషనా?
నేను ఇన్స్పిరేషన్ నేనేం సాధించలేదు, పని చేశాను మేడం అంతే. వచ్చాను, యాక్సిడెంటల్గా వర్క్ చేశాను, విపరీతంగా వర్క్ చేశాను, యాక్సిడెంటల్గా జరిగిపోయింది. యాక్సిడెంటల్ కూడా కాదు, యాక్సిడెంట్ ఏంటి, యాక్సిడెంట్ ప్లాన్డ్గా జరిగితే సో జరిగింది అంతే. బట్ it's like నాకు వర్కహాలిక్ పర్సన్, ప్రతిరోజు పని ఉండాలి, ఖాళీగా ఉండకూడదు, కష్టపడాలి, సాధించాలి అనే ఆలోచన ఉన్న వ్యక్తిని నేను.
సో ఫైనల్లీ మిమ్మల్ని ఆపిన వాళ్ళు karate kalyani గారు, ఆ గొడవ అంతా అందరికీ తెలిసింది.
అవును మేడం.
వీళ్ళందరికీ ఏం చెప్తారు, ఏం మెసేజ్ ఇస్తారు?
ఏం చెప్పండి madam, August 2 sure shot blockbuster. ఇప్పుడు పాటలు ట్రైలర్తోనే రెస్పాన్స్ వస్తుంది అండ్ ఆ సినిమానే వాళ్ళకి సమాధానం. నన్ను తొక్కాలని చూస్తే నేను కిందేసి తొక్కుతా గట్టిగా అది. అండ్ srikanth reddy ఆసం యూట్యూబ్ ఛానల్లో పాటలు ట్రైలరు ఉన్నాయి, అందరూ చూడండి. అవి నచ్చితేనే మీరు సినిమాకి వెళ్ళి సినిమా చూడండి. చాలా కొత్త వాళ్ళని అండ్ చాలా అందరినీ యాక్టర్స్ని పెద్దగా అయిన వాళ్ళందరినీ సపోర్ట్ చేస్తేనే అయ్యారు. వాళ్ళందరినీ ఎంతోమంది సపోర్ట్ చేశారు. నాకు ఒక అవకాశం ఇవ్వండి, చాలా కష్టపడ్డాం, నా కోసం కాదు, నా టీం అంతా చాలా కష్టపడింది. నచ్చితేనే సినిమా చూడండి, ట్రైలర్ పాటలు చూసిన తర్వాత. నచ్చకపోతే అక్కడ కమెంట్ పెట్టండి, నేను నేర్చుకుంటాను.
Okay.
August 2 Lorry Chapter 1 watch in theatres.
మీరు ఎక్కడ ఉంటారు ఆ రోజు?
తిరుగుతుంటా మేడం నేను, థియేటర్స్ అన్నీ తిరగాలి, బైక్ వేసుకొని తిరగాలి, ఏంటి రెస్పాన్స్ అని, ఎన్ని ఉంటే అన్ని, నాకు ఎన్ని యాక్సెస్ ఉంటే అన్నీ తిరగాలి.
థియేటర్స్ బయట మాస్క్ పెట్టుకొని మళ్ళీ అందరూ వచ్చి సెల్ఫీలు దిగితే?
అది దానికోసమే కదా మేడం సినిమా చేసింది. సెల్ఫీలు ఇప్పుడు కూడా తిరుగుతాను, అప్పుడు దిగని మేడం, ప్రజలుగా మన వాళ్ళు తెలిసిన వాళ్ళు.
అంటే నేను మిమ్మల్ని చూసినంత వరకు బయట మీకు మంచిగానే ఫ్యాన్ బేస్ ఉంది కదా.
ఎప్పుడు చూశారు మీరు?
3-4 టైమ్స్ మనం అదే వచ్చేటప్పుడు మొన్న మా ఆఫీస్ కింద గుర్తుపట్టడం, బైక్ పైన గుర్తుపట్టడం అలా బాగానే ఉంది మీకు ఫ్యాన్ పేజ్ అంతా.
వీడు ముఖం రే, వీడు వీడియోలు చేస్తారు కదా అని గుర్తుపట్టారు. అండ్ ఈ సినిమా ద్వారా కూడా ఇంకా కొంచెం వస్తే గుర్తింపు, నేను కొంచెం డబ్బు సంపాదిస్తాను, ప్రజలకు సేవ్ చేస్తాను. ఆల్రెడీ యూట్యూబ్లో వీడియోలు చేసేటప్పుడే నేను హెల్పింగ్ వీడియోస్ చేశాను నాకున్న స్తోమతలో. అండ్ ఇప్పుడు సినిమా చేస్తే కొంచెం సంపాదిస్తే మటుకు హెల్పింగ్ వీడియోస్ నేను చాలా హెల్ప్ చాలా చేస్తాను, వీడియోస్ కాదు. అండ్ ట్యాక్స్ కడతాను, మంచి సినిమాలు తీస్తాను, అండ్ 10 మందికి జాబ్ ఇస్తాను. నాలాంటి వాడిని నాలాంటి సినిమాలను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను మేడం.
సో బిగ్ బాస్లో అవకాశం వస్తే వెళ్తారా?
వెళ్తాను అంటే చూడాలి మేడం, పాసిబిలిటీ బట్టి. అండ్ ఉన్నాయి, జరుగుతున్నాయి talks different different, but let's see. 2 years బ్యాకే మాట్లాడారు, బట్ నా వర్క్స్లో నా బిజీలో ఉండే అండ్ తెలియదు, అటు ఇటు ఉంది రకరకాల థింగ్స్. బట్ వస్తే చూడాలి. అండ్ బిగ్ బాస్ పైన అభిప్రాయం, it's a great show, entertainment show.
బిగ్ బాస్ పైన అభిప్రాయం ఏంటి?
And కొన్ని అంటే 2 రకాలు ఉంటాయి. అది ఎంటర్టైన్మెంట్ షో, ఎంటర్టైన్మెంట్లా చూడాలి. కొంతమంది దానివల్ల ఉపయోగం ఏంది అంటారు. ఖాళీగా ఉండి చూసే వాళ్ళకు అదొక షో, ఎంటర్టైన్మెంట్ షో. అండ్ ఏమన్నా టాలెంట్ ఉంటే బయటికి తెచ్చే షో, ఎవరిలో అయినా ఇండివిజువల్గా ఆర్టిస్టులలో డిఫరెంట్, అదొక opinion. It has some section of audience and I appreciate their work and all. బాగుంటుంది.
సో ఇప్పుడు శ్రీకాంత్ గారు ఆయన హీరోలా చూసుకుంటున్నారు. నెక్స్ట్ ఏదైనా మూవీ వచ్చి హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ వస్తే మంచి పెద్ద హీరో అయితే చేస్తారా?
అస్సలు చేయను. పెద్ద హీరో అంటే ఇప్పుడు జనరేషన్ అయితే చేయను, పెద్ద హీరో వాళ్ళు అయితే చేస్తా.
పెద్ద చిరంజీవి
తరహాలో ఉంటే చేస్తా. ఇప్పుడు జనరేషన్ అయితే ఏముంది. అండ్ నేను కష్టపడి చేశాను మేడం సినిమా, ఇంకో సినిమా చేస్తా కష్టపడి, మళ్ళీ దాని టైం వేస్ట్ చేయను. కారణం వాళ్ళు ఇస్తానంటారు, పిలుస్తారు, లేట్ చేస్తారు, చాలా థింగ్స్ ఉంటాయి, మళ్ళీ మన సీన్లు కట్ చేస్తారు. అట్లా దానివల్ల డిఫరెన్షియేషన్ తప్ప ఈగో ఏం లేదు. మంచి క్యారెక్టర్ ఉంటే ఆయన చేయడానికి మంచి సిద్ధంగా నేను కష్టపడడానికి ఏదైనా చేయాలి.
ఒకవేళ ఒక పెద్ద సినిమా వచ్చి మంచి క్యారెక్టర్ అయితే హీరోకి ఫ్రెండ్గా అట్లా కాకుండా
యాక్టింగ్ ఏదైనా చేస్తా మేడం, సూపర్ ఉండాలి క్యారెక్టర్, నాకు నచ్చాలి.
సూపర్ ఉండాలి.
చేస్తాను, చిన్న క్యారెక్టర్ అయినా చేస్తాను, తప్పేముంది చేస్తే.
ఓకే.